హలో అండి, ఈరోజు నా పట్టు చీర నేను ఇంట్లోనే వాష్ చేస్తున్నాను. నేను ఎలా వాష్ చేస్తున్నాను అనేది మీకు కూడా చూపించాలనుకున్నాను. సో ఒకసారి మీరు కూడా చూసేయండి. సో అంతకుముందు నేనైతే షాంపూ వాష్ చేశాను ఒక పట్టు చీరని. అంటే అన్ని చీరలు ఇంతవరకు వాష్ చేయలేదు, ఎక్కువ కట్టలేదు అనమాట. ఒక చీర బాగా కట్టాను, దాన్ని షాంపూ వాష్ చేశాను. కానీ అలా చేసిన తర్వాత షైనింగ్ పోయి కొంచెము ఇవి నాకు తెలిసి హ్యాండ్లూమ్ లాగా ఉన్నాయి, కొంచెం మెత్తగా ఉన్నాయి నా చీరలన్నీ కూడా, చాలా బాగున్నాయి అనమాట ఫ్యాబ్రిక్ అది. సో ఇది కూడా ఇది ఫస్ట్ టైం వాష్ చేయడము. డ్రై క్లీనింగ్ ఎందుకు ఇవ్వనంటే వాళ్ళు తీసుకునే అమౌంట్ టూ హండ్రెడ్ అలా ఉంటుంది. సో అలా త్రీ టైమ్స్ ఇచ్చామంటే ఒక చీర కొనుక్కోవచ్చు హ్యాపీగా, అందుకని ఇవ్వను. ఇంకో పాయింట్ ఏంటంటే కెమికల్స్ యూస్ చేయడం వల్ల మన శారీ ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ షైనింగ్ కానీ పోతుందని నాకు అనిపిస్తుంది. లేదు అంటే రెండు కలర్స్ ఉంటాయి మన చీరలో, మన అదృష్టం బాగాలేక ఒకదాని కలర్ ఒకటి అంటితే ఇంకా లైఫ్లో చీర కట్టుకోవడానికి కట్టుకోలేము, అట్లా పాడైపోతాయని భయం అనమాట. సో నేను ఇంట్లో ఎలా వాష్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మీరా షాంపూ ఒకటి టూ ప్యాకెట్స్ తీసుకున్నాను, కంఫర్ట్ ఒక ప్యాకెట్. కంఫర్ట్ మా ఇంట్లో డబ్బా ఉండేది కాబట్టి నేను ప్యాకెట్ కొనుక్కొని వచ్చాను. ఈ రివైవ్ కూడా దానికోసమే కొన్నాను అనమాట. ఇది కూడా ప్రైస్ థర్టీ సిక్స్ రూపీస్ లేదా ఫార్టీ రూపీస్ కంటే తక్కువ ఉంటుంది. ఇది శారీ స్టిఫ్నెస్ షైనింగ్ కోసం అనమాట. ఇంకోటి ఒక బకెట్లో వాటర్ తీసుకొని మన కల్లుప్పు ఉంటుంది కదా అది వేసి ఒక ప్యాకెట్ షాంపూ తీసుకొని ఇలా చక్కగా మనము కలుపుకోవాలి. అంటే షాంపూ అనేది బాగా కలపాలన్నమాట నురగొచ్చేలాగా.
మనము షాంపూతో పాటు కల్లుప్పు వేసాం కదా ముందుగా, ఎందుకంటే ఆ కల్లుప్పు వేయడం వల్ల శారీ అందులో డిప్ చేసినప్పుడు శారీ కలర్ ఎక్కువ పోదన్నమాట. పోయిద్ది కానీ మరీ అంత ఎక్కువగా పోదు. అందుకోసం
సో కల్లుప్పు షాంపూ వేసిన వాటర్ని కొంచెం పక్కకు తీసుకున్నాను, ఒక త్రీ మగ్స్ అలాగా. ఎందుకంటే నేను బ్లౌజ్ రెడ్ కలర్ కాబట్టి అది సపరేట్గా నానబెట్టేశాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ బకెట్లో నేను నానబెట్టాను. ఇది వచ్చేసి మనం ఒక త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ నానబెట్టకూడదు. సో మనం చీర కుచ్చులు పోసుకుంటాం కదా, చీర మొత్తం అలానే కుచ్చులు పోసుకునేటట్టు తీసుకొని చక్కగా మనము చివరన మనకి బయట అంటే పళ్ళు ఉంటుంది కదా, అక్కడ రెడ్గా ఉంటుంది కదా, దాన్ని అంతా గ్యాదర్ చేసుకొని రెడ్ పైన మనకి కుచ్చుల పైన రెడ్గా ఉంటుంది కదా, ఆ రెడ్నెస్ అంతా ఒక చోటు ఉండేలా పట్టుకొని మొత్తం ఇలా మనం తీసుకున్న షాంపూ వాటర్ ఉంది కదా ఆ బకెట్లో పెట్టుకొని, అంటే రెడ్ కలర్ పైన కింద రెడ్ కలర్ ఉంది కదా అంచు కానీ పైన అదంతా ఒక సైడ్ వచ్చేలాగా మనం పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ బ్లూ కలర్ రెడ్ కలర్ కూడా ఎక్కడ మనకి ఒకదాని కలర్ ఒకటి అంటకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. నిజం చెప్పాలంటే ఇంతవరకు ఉతకలేదు కాబట్టి చీర షైనింగ్ ఎంత బాగుందంటే అంత బాగుంది బ్లూ కలర్. అసలు ఎంత నాకు అసలు నా పట్టు చీరలు ఐదు ఉంటే ఐదు నాకు సూపర్ అండి, నచ్చుతాయి అన్నమాట. సాఫ్ట్గా ఉంటే నిజమైన పట్టు చీరలు మనం కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటాయి. అసలు పట్టు చీర గుచ్చు గుచ్చుకుంటుంది అంటారు కానీ ఈ పట్టు చీర అయితే నాకు అసలు ఎప్పుడు ఏ చీరలో గుచ్చుకోలేదు. ఒకటి మాత్రం హెవీగా ఉంటుంది ఎల్లో కలర్ది, అది కొంచెం బరువుగా అనిపిస్తుంది. సో ఇలా లాస్ట్లో పళ్ళు రెడ్ కలర్ ఉంది కదా మనకి, దాన్ని అలా సపరేట్గా బయటేసేస్తాం కలర్ అంటకుండా. ఇంకో మగ్గులో ఇంకో షాంపూ ప్యాకెట్ కూడా మనం తీసుకొని ఇలాగా షాంపూ మొత్తం మిక్స్ చేసుకొని ఈ వాటర్ మనము బ్లౌజ్ బయటకు తీసుకొని త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఆ బ్లౌజ్ మీద ఈ వాటర్ వేసి మనకి అంటే అండర్ ఆర్మ్స్ దగ్గర కానీ శారీ పెట్ షేప్ బెల్ట్ దగ్గర కానీ మెడల్ దగ్గర కానీ మనకి ఎక్కడైతే దానికి కొంచెం మ దాన్ని ఏమంటారు మరకలు కానీ దుమ్ము కానీ ఇలా అంటుకుంటుందో అక్కడ చక్కగా మనము వాష్ చేసుకోవాలి చేత్తోనే అండి. జస్ట్ ఆ షాంపూ వాటర్ దాని మీద అలా పోసి మనము చక్కగా చేత్తోనే ఉతుక్కోవాలి. ఇలా బ్లౌజ్ మొత్తం కూడా మనం, అంతేగాని రెగ్యులర్ బ్లౌజులు కానీ హ్యాండ్తో వాష్ చేసినట్టు చేయకూడదు, అంటే బ్రష్ అలా పెట్టకూడదు. హ్యాండే వాటర్ అలా మనం షాంపూ వాటర్ పోసుకుంటే ఎక్కడైతే మురికి కనిపిస్తుందో అక్కడ మనం చక్కగా ఇలా రుద్దుకోవాలన్నమాట. ఇలా మొత్తం మనం చేసుకున్న తర్వాత ఒకసారి అదే బకెట్లో ముంచి తీసేసుకోవాలన్నమాట, కొంచెం దానికి మురికి అదంతా పోతుందనేసి. ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ని పిండకుండానే జస్ట్ అలా లేపి పక్కన పెట్టాలి, ఎందుకంటే పిండకూడదు ఈ బ్లౌజులు కానీ శారీస్ కానీ. మనము ఇప్పుడు రెడ్ కలర్ అదే అంటే బ్లౌజ్ వాటర్ ఉన్నది కదా, దాంట్లోనే మనం పళ్ళు నానబెట్టుకోవాలి. అది నానేలోపు మనం ఈ శారీ మొత్తం వాష్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అంచు దగ్గర నుండి ఇలానే ఇందాక బ్లౌజ్ ఉతికినట్టే షాంపూ వాటర్ పోసేసుకుంటూ ఫాల్స్ దగ్గర కానీ లేకపోతే మొత్తం శారీ అంతా జస్ట్ ఆ వాటర్లో పోసుకుంటూ చేత్తో అలాగా లైట్గా మనం అలా మురికంతా పోయేలాగా అలా అంటే బ్రష్ చేసినట్టు అనమాట, చేత్తో అలా చక్కగా ఉతుక్కోవాలి.
సో శారీ అంతా అలా మనం చేత్తోనే చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా రెడ్ కలర్ పళ్ళు ఉంది కదా, ఇది తీసుకొని ఇందాక నానబెట్టిన దాంట్లో జస్ట్ ఒకసారి అలాగా మనము గుంజేసుకోవాలి. తర్వాత ఇంకా బ్లూ కలర్ది కూడా మనము ఇందాక కుచ్చుళ్ళు పోసుకున్నాం కదా, అలానే పట్టుకొని దాన్ని కూడా ఒకసారి దాంట్లో ఆ వాటర్లోనే గుంజేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా పిండకూడదు. సో ఈ శారీని కూడా మనం పిండకుండా జస్ట్ అలాగా, అంటే రెడ్ కలర్ అంతా ఒకవైపు వచ్చేలా, బ్లూ కలర్ అంతా ఒకవైపు వచ్చేలాగా అలాగా పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఫ్రెష్ వాటర్ తీసుకొని బ్లౌజ్ను ఒకసారి మనం అందులో వాష్ చేసుకోవాలి. బ్లౌజ్ను కూడా అలా పిండకుండా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ శారీని కూడా మనము వాష్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ రెడ్ కలర్ పళ్ళు ఈ బ్లౌజ్ వాటర్లోనే పిండేసుకొని తర్వాత శారీ అంతా మనం ఇందాక కుచ్చులుగా తీసుకున్నట్టు బ్లూ కలర్ అంతా రెడ్ కలర్ అంతా సపరేట్ అయ్యేటట్టు పట్టుకొని చక్కగా ఇలాగా పిండేసుకోవాలి మనము. సో దీన్ని కూడా మనం వాటర్లో తీసినమ్మంటే చక్కగా ఏదైనా టాప్ మీద కానీ లేకపోతే ఒక పీట ఉంటుంది కదా మనకి, దాని మీద ఆరే అంటే నీళ్ళు వచ్చేదాకా ఉంచాలి, చేత్తో పిండకూడదు మనం దీన్ని కూడా. నెక్స్ట్ టైం మళ్ళీ వాటర్ తీసుకొని ఫ్రెష్ వాటర్ దాంట్లో కొంచెం కంఫర్ట్ వేసుకొని, ఈ రివైవ్ ఉంటుంది కదా, నేను పావు కప్పు వేసుకున్నా, అంటే ఒక్క శారీయే ఉంది కదా అనేసి ఎక్కువ రెండు మూడు చీరలు అయితే ఒక కప్పు అయితే అలా వేసుకోవచ్చు అనమాట. నాలుగు చీరలు అలా ఉన్నప్పుడు నేను పావు కప్పు వేసుకొని ఇది మొత్తం కలిసేలా కలుపుకొని కొంచెం వాటర్ బ్లౌజ్ కోసమని పక్కన తీసి పెట్టుకున్నాను. సో తర్వాత శారీని ఇందాక మనం ఎలా పట్టుకున్నామో కుచ్చులతోటి అలానే పట్టుకొని ఒక టూ త్రీ టైమ్స్ లేదా ఒక ఫోర్ టైమ్స్ ఇలా చక్కగా మనము అది వాటర్లో వాటర్లో ఉన్నదంతా దీనికి అబ్జర్వ్ అయ్యేలాగా, అంటే ఈ రివైవ్ దేనికంటే రివైవల్ అంటే మనకి స్టిఫ్నెస్ వస్తుంది, శారీ కాటన్ చీరల గంజి పెడతాం కదా అలాగా స్టిఫ్నెస్ వస్తుంది, షైనింగ్ వస్తుంది, కంఫర్ట్ అనేది మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో అందుకోసం అనమాట. ఈ పట్టు చీరలు నావైతే మాత్రం ఎలా ఉన్నాయంటే హ్యాండ్ హ్యాండ్లూమ్ కదా, హ్యాండ్లూమ్ అనే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇవి ఒక ఉతుకు ఉతకంగానే మెత్తగా అయిపోతున్నాయి అనమాట. అందుకని మంచి చీరలు అండి, నిజంగా చాలా మెత్తగా ఉంటాయి వేసుకున్నా కానీ. సో అవి కొంచెం స్టిఫ్గా ఉంటేనే ఐరన్ చేయడానికి బాగుంటుంది కాబట్టి రివైవల్ కూడా మనము పట్టు చీరలకి వాష్ చేసుకునేటప్పుడు యూజ్ చేయొచ్చు అనమాట. Revive liquid stiffener all fabrics and all colours అండి. Three X up to brighter అని ఉంది, అంటే కొంచెం బ్రైట్గా కనిపిస్తాయి క్లాత్స్ అనేవి. దీని ప్రైస్ థర్టీ ఎయిట్ రూపీస్. ఇది వచ్చేసి మనకి బయట ఫ్యాన్సీ షాప్లో అలా దొరుకుతుంది, నైంటీ ఫైవ్ గ్రామ్స్. సో తర్వాత కూడా మనం తీసుకున్న వాటర్ బ్లౌజ్కి కొంచెం వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్లో మనం దీన్ని కూడా ఒక టూ త్రీ టైమ్స్ అలా గుంజేసి చక్కగా మనం నీళ్ళు వచ్చేదాకా ఒక ప్లేస్లో ఉంచేసి నీళ్ళు వచ్చాక మనం ఆరేసుకోవచ్చు అనమాట.
ఇలా శారీ బ్లౌజు చక్కగా నీళ్ళన్నీ ఒడిచిపోయాక ఇలా బ్లౌజ్ ఆరేసుకొని శారీ కూడా కింద ఫాల్ వచ్చేలాగా పైన అంచు కింద చూసారు కదా, ఒకదాని కలర్ ఒకటి అంటకుండా ఇలా ఆరేసుకోవాలి. చక్కగా ఆరిన తర్వాత మనము న్యూస్ పేపర్తో ఫోల్డింగ్ చేసుకుంటే పట్టు చీరలు ఇంకా చక్కగా స్టోర్ ఉంటాయి. బీరువాలో పెట్టుకునేటప్పుడు అది ఒకటి న్యూస్ పేపర్ పెట్టాలి ఖచ్చితంగా, లేకపోతే రెగ్యులర్గా రెండు నెలలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఫోల్డింగ్స్ అనేది మార్చుకుంటూ ఉండాలి. నాకు ఆ ఫోల్డింగ్స్ వల్ల ఆ శారీ ఇది కొంచెం డ్యామేజ్ అయింది, ఎక్కడ చూపిస్తా. బ్లౌజ్ అనేది ఆరిన తర్వాత ఇలా ఉందన్నమాట. షైనింగ్ అలానే ఉంది, కలర్ అలానే ఉంది చక్కగా. నాకైతే ఆనందంగానే ఉంది, నేను చక్కగా వాష్ చేసుకున్నాను అనిపించింది. కానీ రెగ్యులర్గా అయితే వాష్ చేయకూడదు, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కట్టుకున్నాక చేస్తే మంచిది. శారీ కూడా నాకు కలర్ ఏం పోలేదు. ఫస్ట్ మనం కల్లుప్పు తీసుకున్నాం కదా, కల్లుప్పులో ఉతుక్కోవడం వల్ల కలర్ అనేది ఎక్కువగా పోదంట, అందుకని. సో ఇలా నాకు షైనింగ్ అయితే పోలేదు, కలర్ కూడా ఎక్కువ పోలేదు, అంతా బాగానే ఉంది. కాకపోతే మీరు ఒక్క నిమిషం ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది పోగుపోయినట్టు ఉంది కదా, ఇది ఎందుకంటే నేను దీని ఫోల్డింగ్ అలానే నాలుగు సంవత్సరాలు ఉంచాను, దానివల్ల దారం బయటకు లాక్కొచ్చినట్టు ఉందన్నమాట. అందుకే పట్టు చీరలో బీరువాలో ఉన్నప్పుడు ఖచ్చితంగా రెండు నెలలకు ఒకసారి చెక్ చేసుకుంటూ మడతలు మారుస్తూ ఉండండి, లేదంటే ఆ మడత దగ్గర చినిగిపోవడం కానీ పాడైపోవడం కానీ జరుగుతుంది. ఏదైనా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.